దేశ సంరక్షణకు, ధర్మ పరిరక్షణకు యువత ముందుకు రావాలని దుబ్బాక ఖండ కార్యవాహ కూరపాటి వెంకటేష్ అన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్దోత్సవాల్లో భాగంగా దుబ్బాకలో ఆదివారం సాయంత్రం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దుబ్బాకపట్నంలో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ చరిత్ర, లక్ష్యాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఆర్ఎస్ఎస్ సేవలు పట్టణ ప్రాంతాలకు కాకుండా గ్రామీణ ప్రాంతాలకు విస్తరించాలని ఆయన సూచించారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. విదేశీ భావజాలాన్ని విడనాడాలని ఆయన కోరారు. యువతలో క్రమశిక్షణ, సేవాభావం పెంపొందించడమే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో సహా కార్యవాహ బాయికర్ లక్ష్మణ్, శారీరక్ ప్రముఖ్ అవధూత బాలరాజు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
దుబ్బాక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శత జయంతి సందర్భంగా శోభయాత్ర నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా 1925 సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక్ ప్రారంభమై 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశం ప్రతి గ్రామంలో విజయదశమి రోజు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంచలనం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దుబ్బాక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సంచలన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి చాలా ఎక్కువ మందిలో స్వయం సేవకులు హాజరై విజయవంతం చేశారు. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన స్వయం సేవకుల బంధువులు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు, అలాగే శత జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.